మీకు కరోనా సోకితే ఏం చేస్తారు?
నేను బజార్లో తిరగడానికి వెళ్తా.
ఎందుకు?
ఏం నేను ఒక్కడనే బాధపడాలా?
ఓహో సరే, నీకు కరోనా సోకలేదు, ఇప్పుడేం చేస్తారు?
బజార్లోకి తిరగటానికి వెళ్తాను. ఏంటి?
ఎందుకు?
నాకు కరోనాకి సోకలేదు కదా.
మరి కరోనా సోకిన వారు బజార్లో ఉన్నారని తెలిస్తే ఏం చేస్తారు?
అయినా బజార్లో తిరగడానికే వెళ్తా.
అర్రే, ఎందుకు?
ఎందుకంటే నేను ప్రత్యేకమైన వ్యక్తిని కదా, ఎటువంటి మహమ్మారి నాకు సోకలేదని చెప్పడానికి, అందరికి తెలియజేయడానికి వెళ్తా.
చివరి ప్రశ్న, ఈ దేశంలో మీకు తప్ప అందరికీ కరోనా సోకింది, అప్పుడేం చేస్తారు?
బజార్లో తిరగడానికి వెళ్తా.
మళ్ళీ ఎందుకు?
నేనొక్కడనే బతికి ఏం పీకాలి?
ఒరే దౌర్భాగ్యుడా, నువ్వు ఓవరాల్గా బజార్లో తిరగడం మాత్రం మానవరా, నీ దేవసం చెయ్య. నువ్వు నీ బుద్ధి ఏంటంటే ఓవరాల్గా నువ్వు మాత్రం మారవరా. నువ్వు సచ్చినా బతికినా బజార్లో తిరుగుతూనే ఉంటావు.
అర్థమైంది కదా, మరి చెప్పేదేముంది ప్రత్యేకంగా? నేను కన్ఫామ్ తిరగటం మాత్రం కన్ఫామ్. నువ్వు నన్ను వంద క్వశ్చన్లు అడిగినా సరే, నువ్వు ఎన్ని ఇటు నుంచి అడిగినా అటు నుంచి అడిగినా మళ్ళీ నువ్వు అడిగినా నేను తిరిగేది బజార్లోనే.